మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న ఒక శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి దేవాలయం గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. రామరావణ యుద్ధ సమయంలో లక్ష్మణుడు మూర్ఛ చెందినప్పుడు లక్ష్మణుడి ప్రాణాలు రక్షించడం కోసం ఆంజనేయ స్వామివారు సంజీవిని పర్వతాన్ని ఎత్తుకొని వచ్చే క్రమంలో కొంత భాగం ఈ ప్రదేశంలో పడటం జరిగింది. ఆ తదనంతర కాలంలో కశ్యప మహర్షి ఇక్కడ వీరాంజనేయ స్వామివారిని ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహించాడు. ఇది ఒక అద్భుతమైన క్షేత్రంగా ఇప్పుడు రూపుదిద్దుకుంది. ఈ స్వామివారిని దర్శించినంత మాత్రం చేతనే మనకున్న దుష్టగ్రహ పీడలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ స్వామివారి ఎదురుగా ఉన్న సంజీవరాయ పుష్కరిణిలో నలభై ఒక్క రోజుల పాటు స్నానమాచరించి భక్తితో స్వామివారిని సేవించుకుంటే ఏ కోరికైనా నెరవేరు తీరుతుందంట. అంతేకాకుండా ఈ పుష్కరిణిలో స్నానం చేయటం వల్ల మనకున్న అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసించటం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి తిరుగుతూ ఉంటాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ దేవాలయంలో నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన చాలామంది భక్తుల కలలో ఆంజనేయ స్వామి వారి కనపడి వాళ్ళ సమస్యలకి పరిష్కార మార్గాలు చూపించడం జరిగిందంట. అంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఇది. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలో ఉంటుంది. ఈ దేవాలయాన్ని ardhagiri వీరాంజనేయ స్వామివారిగా భక్తులు పిలుచుకోవటం జరుగుతుంది. ఒక శక్తివంతమైన హనుమ దేవాలయం ఇది. మీరందరూ వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి.